పరువు నష్టం దావా కూడా నడుస్తుంది. ఈ చిట్ ఫండ్ కంపెనీలో అవకతవకలు జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి డబ్బుని మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనేటువంటి వాళ్ళ సిస్టర్ కన్సర్న్ పేరుకి బదిలీ చేస్తున్నారు. అది చిట్ ఫండ్ యాక్ట్ ప్రకారం వైలేషన్ అవుతుంది అని మొట్టమొదటి చెప్పింది నేనే. ఆ చెప్పిన దాని మీదే నా మీద వారు లీగల్ చర్యలకి పూనుకున్నారు. సో నేను వీళ్ళని ఏమడిగానంటే, మీ ఆఫీస్కి వచ్చి మీ రికార్డులని ఇన్స్పెక్ట్ చేసేటువంటి రైటు రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మన అందరికీ లభించింది. మీ ఆఫీస్కి వచ్చి మీ రికార్డులు పరిశీలించడానికి, అందులో నాకు కావాల్సిన కాగితాలు ఏమైనా ఉన్నట్టయితే ఫోటోస్టాట్ కాపీకి ఇంత ఇంతకుముందు మీరంతా వచ్చారు కదా, పోలవరం తీసుకున్నాం, పట్టిసీమ తీసుకున్నాం ధవళేశ్వరం వెళ్ళి. అలాగే మీరు చేసిన రైట్స్, వాటికి సంబంధించిన రికార్డు, వాటికి సంబంధించి మీరు తయారు చేసిన రిపోర్ట్లు నన్ను వచ్చి ఇన్స్పెక్ట్ చేసి నాకు అందులో ఉపయోగపడతాయన్నది పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఫోటో కాపీలు తీసుకోవడానికి వీలుగా అనుమతి ఇప్పించాలి under R T I act two thousand five ప్రకారం అని నేను వారికి నిన్ననే పంపించాను. అది ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశం, ప్రధానమైన ఉద్దేశం. ఏంటి ఇందులో కిటుకు? నిజంగా రామోజీరావు గారు అంటే అంత భయభక్తులు ఉంటే ఇవాళ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ నాలుగు రాష్ట్రాల్లోనూ ఆయనది చాలా పెద్ద చిట్ ఫండ్ కంపెనీ. దేశం అంతా పెట్టించాలి. బ్యాంకులు గింకులు మూసేయడం బెటరు. ఆదానికి పట్టుకెళ్ళి స్టేట్ బ్యాంక్ అప్ చెప్తారంటే అన్ని బ్యాంకులు పట్టుకొచ్చి ఈయనకి అప్ చెప్పండి. ఈయన నడుపుతాడు. అసలు కరెక్ట్గా డబ్బులు వెనక్కి రావాలో ఎలా రప్పించాలో ఈయనకి తెలుసు. లేదు ఇందులో ఏం తేడా ఉందో పని పట్టుకెట్టాలి, పని కట్టట్లా, మీరు పసిగట్టట్లా. ప్రతి ఏడు ఇదే చేస్తున్నాడు ఆయన. ఈవేళ ఏ కారణం వల్ల అయితేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం chit fund company Margadarsi chit fund కంపెనీలోకి ధైర్యంగా వెళ్ళగలిగింది. వెళ్ళి అక్కడ రికార్డులు ఏవో చూడగలిగింది, చూసిందంతా కూడా వీడియో కూడా తీయగలిగింది. మొత్తానికి ఒక స్టెప్ వేసింది. ఈ స్టెప్ వేయడానికి వీళ్ళు అనేక రకాలుగా చెప్తారు, అందులో ఏం దొరకలేదని చెప్తారు. అది న్యాచురల్. రేపు కోర్టులోనా మేమే తప్పు చేయలేదని చెప్తారు, కానీ తప్పు చేసామని ఎందుకు చెప్తారు? తప్పు చేశారా చేయలేదా అన్నది గవర్నమెంట్ చెప్పాలి. గవర్నమెంట్ చెప్పిన దాంతో వాళ్ళు డిఫర్ అయితే కోర్టుకు వెళ్తారు, అవన్నీ తర్వాత విషయాలు. కానీ నాలాంటి వాడికి ఒకసారి చూపించారనుకోని, చూపిస్తే నేను చూసి, ఎందుకంటే నాదో కేసు ఉంది, నేను పార్టీని, నేను రామోజీరావు గారికి మార్గదర్శి చిట్ ఫండ్స్కి సంబంధం లేదు అని కనుక తేల్చేస్తే నేను యాభై లక్షలు కట్టాలి.
నేను యాభై లక్షల రూపాయలు నా మీద వేశారు. రామోజీరావు గేట సంబంధం, ఈ మా చిట్ ఫండ్ కంపెనీని రామోజీరావుని కలిపి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా అని. నిజంగా సంబంధం లేదనుకోండి కట్టవలసి వస్తుంది. సంబంధం ఉందా లేదా తేల్చడం కోసం ఆయన వెబ్సైట్లో ఉంది, ఆయన ఇవాళకి చైర్మనే, ఆయన డైరెక్ట్గా అరవై ఏళ్ళు చైర్మన్ ఉన్నటువంటి ఏకైక వ్యక్తి అని చెప్పి కూడా రాశారు. కానీ ఆయన కోర్టులో మాత్రం అబ్బాయి నాకు సంబంధం లేదు, ఆయన ఎవడండి అని మార్గదర్శి చిట్స్ వాళ్ళు వేశారు. ఆయనేమో ఇది నాదే అని వేశాడు. దాంట్లో తేలడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది నాకు. ఈవేళ కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతుంటే, లేకపోతే ఒక కమిటీ వేయండి. సుప్రీంకోర్టు జడ్జి రమణ గారు ఉన్నారు, మొన్ననే రిటైర్ అయ్యారు. రమణ గారిని పెట్టి ఒక కమిటీ వేయండి. రమణ గారు అయితే రామోజీరావు గారి మీద కక్ష ఉండదు కదా. రమణ గారికి రామోజీరావు గారి మీద కక్ష ఉండే అవకాశం అయితే లేదు. రమణ గారినే పెట్టేయండి. రమణ గారినే రికార్డులన్నీ చూసి ఈయన చేస్తుంది కరెక్టు, ఈ వ్యాపారంలో తప్పు లేదు, ఈ మార్గదర్శి హెచ్యుఎఫ్ అనేది కలెక్ట్ చేయొచ్చు, అరుణ్ కుమార్ చెప్పింది తప్పు అని రమణ గారిని చెప్పనని నాకు నమ్మకం ఉంది. ఒక జడ్జి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, సుప్రీంకోర్టు జడ్జిగా రిటైర్ అయినటువంటి వ్యక్తి వ్యక్తిగతమైనటువంటి సంబంధాలకు అతీతంగానే ఉంటారని నాకు నమ్మకం ఉంది. చెప్పమనండి, వేయండి. లేకపోతే చలమేశ్వర్ గారు ఉన్నారు, నాగేశ్వరరావు గారు ఉన్నారు, మొన్ననే రెడ్డి గారు ఒక ఆయన రిటైర్ అయ్యారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని ఎవరినైనా అడగండి మీరు, వాళ్ళు ఒప్పుకోవాలి. వాళ్ళు ఒప్పుకోకపోతే మనం ఏం చేయలేం. రమణ గారు నేను ఎందుకు వస్తాను, నేను రాను అనొచ్చు, కానీ అడగండి. నేను రాష్ట్ర ప్రభుత్వం వారిని, ఈ కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్ జనరల్ వారిని అడిగేది ఏంటంటే, ఒక అవకాశం ఇచ్చి నాకు ఒక రోజును పిలిస్తే మీరు ఏ రోజు డేట్ ఇస్తారో ఆ రోజు వచ్చి నేను ఆ రికార్డులు మీరు ఏవేవైతే స్వాధీనం చేసుకున్నారో, ఏదైతే రిపోర్ట్లు మీరు తయారు చేశారో, ఏవైతే మీరు నాకు చూపించచ్చో, చూపించుకోవడం ఏమన్నా ఉంటే మీరు చూపించరు ఎలాగా, ఏవైతే మీరు నాకు చూపించడానికి మీకు అధిక అవకాశం ఉండి, ఏదైతే చూడటానికి నాకు అధికారం ఉందో అకార్డింగ్ టు ఆర్టీఐ అవి ఇమ్మని కోరుతున్నాను. ఎందుకంటే నిజంగా ఈ వ్యాపారం ఈ వాళ్ళు ఇచ్చేటువంటి బ్యాలెన్స్ షీట్లో చెప్పినట్టుగానే నడుస్తున్నట్టయితే మాత్రం, ఆ దాంట్లో ఏ తేడా లేకపోతే మాత్రం రామోజీరావు గారు ఖచ్చితంగా భారతరత్నకి అర్హుడు. భారతరత్నే కాదు, ఆయన సజెషన్స్ వెంటనే ఏ ప్రభుత్వం అయినా సరే తీసుకోవాలి. అంబానీ ఎగ్గొట్టేసి, ఆదానీ ఎగ్గొట్టేసి, ఎగ్గొట్టేసిన వాళ్ళ పేర్లు కూడా బయటికి చెప్పమని సుప్రీంకోర్టు చెప్తూ, దేశం అంతటా వీడెంత బాకీ వాడంత బాకీ అంత గెస్ వర్కే సుప్రీంకోర్టు చెప్పారు, మేము తీసి చూపించమని. మన డబ్బు నేషనలైజ్డ్ బ్యాంకులో ఉన్నది, మన డబ్బు ఎవడెగ్గొట్టేశాడో కూడా మనకి తెలియటానికి లేదన్నారు. ఏంటంటే చట్టాలు అలా ఉన్నాయి.
అంబానీ గారు ప్రపంచంలో పెద్ద ధనవంతుడు, ఆయన కూడా రెండు లక్షల కోట్ల రూపాయలు బ్యాంక్ ఎగ్గొట్టేశాడు. ఇదేంట్రా అంటే కంపెనీ యాక్ట్. ఆదానీ గారు ఏంట్రా అంటే company act. Company act save చేస్తుంది. పోనీ సరదాగా తెలుసుకోవడానికి మా సొమ్ము ఎవడెవడు ఎంత తినేశాడో చెప్పండి అంటే నో, అది సీల్డ్ కవర్లో ఉంటుంది, మీకు చెప్పం. ఈ రకంగా చట్టాలు నడుస్తుంటే ఇంత బాహాటంగా రామోజీరావు గారు ఎస్ నేను ఇదిగో ఇలా చేస్తున్నాను వ్యాపారం అని చెప్పి చూపించి నాకు ప్రతి రూపాయి ఒక్క రూపాయి పోదు నాది, నా రూపాయి ముందే కట్టేస్తారు వచ్చి. ప్రభుత్వం పట్టలేదా? ప్రభుత్వానికి భయమా? ప్రభుత్వ అధికారులకు భయమా? లేదు, ఒప్పుకోండి ప్రభుత్వం. ఎస్, రామోజీరావు గారి దగ్గరికి వెళ్తాం, మేము చేసిన తప్పు, ఈయన ఆయన అన్ని రికార్డులు చూసాం, కరెక్ట్గా ఉన్నాయి, నాకు కూడా ఒకసారి చూపించండి. నేను అందుకే మీ ద్వారా అయితే కొంచెం యాక్టివ్గా నిన్న పంపించాను, ఇది ఈవేళ చూసుకుంటారు, నిన్న మెయిల్ చేరి ఉంటుంది, కల్పించండి. నేను ఏ రోజు రమ్మంటే ఆ రోజు వస్తాను. ఇరవై ఎనిమిదో తారీఖు ఏపీ రీఆర్గనైజేషన్ కేసు సుప్రీంకోర్టులో ఢిల్లీలో వస్తుంది కాబట్టి రెండవ తారీఖున ఈ మార్గదర్శి చిట్ ఫండ్కి సంబంధించినటువంటి కేసు ఢిల్లీలో సుప్రీంకోర్టులో, ఈ రెండు డేట్లలో వాయిదాలు ఉన్నాయి, సోమవారం శుక్రవారం. ఈ రెండు డేట్స్లో తప్ప ఏ డేట్లో మీరు పిలిచినా నేను రావటానికి సిద్ధంగా ఉన్నాను.
Please subscribe Dot News.